యూట్యూబ్ అభిమానులారా, మీరు కొత్తగా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవడానికి నేను మొత్తం 18 పుస్తకాలు తయారు చేశాను. అందులో ఒక 3 పుస్తకాలు స్టూడెంట్స్ సంబంధించినవి, పిల్లలకు సంబంధించినవి. మిగతా 15 పుస్తకాలు కూడా అందరి దగ్గర ఉండవలసినవే. ఎందుకంటే చాలామంది నేను తయారు చేసిన పుస్తకాలు అన్నీ కూడా భద్రపరచుకున్నారు. ఇంకా కొత్త పుస్తకాలు ఏమైనా తయారయ్యే గురువుగారిని కూడా ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా ఈ 15 పుస్తకాల్లో మిస్ అయిన పుస్తకాలు ఏమైనా ఉంటే నాకు ఈ నెంబర్కి ఫోన్ చేస్తే, ఇగోండి 9849596260 నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీలో పుస్తకాలు మీకు ఏ అవసరం ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకోవాలన్నమాట. ఇవన్నీ కూడాను ఏ అవసరం అనేది నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకొని చక్కగా కీబోర్డు, ఇతర గాత్రానికి సంబంధించిన అన్ని సంగీత పరికరాలు కూడా ఈ పుస్తకాల ప్రకారం నేర్చుకోవచ్చు అనమాట. అలాగే కొంతమంది అభిమానుల కోరిక మేరకు సత్యహరిశ్చంద్ర నాటకంలో ఒక 5 పద్యాలకు, వారణాసి పద్యాలకి స్వరాలు కూడా రాయడం జరిగింది. ఆ పుస్తకం కూడా కావాలంటే 5 పద్యాలు స్వరాలు కావాలంటే అవి కూడా మీరు కాంటాక్ట్ చేస్తే ఆ పద్యాలు కూడా మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం కీబోర్డుపై ఈ జీవన తరంగాలలో అనే పాటను మన కీబోర్డుపై ఎలా ప్లే చేయాలి, 4 శృతులు అభేరి రాగంలో ముందు ఆరోహణ అవరోహణ నేర్పించి తర్వాత స్వరాలు మీకు నేర్పిస్తాను అన్నమాట. ముందు అభేరి రాగం తాలూకా స్వరాలు ముందు చూద్దాము. 4 శృతులు, 4 శృతులు మనము ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి సగమ పని స సని ద ప మగరి స. ఇది ఆరోహణ అవరోహణ అభేరి. కానీ ఇందులో కొన్నిసార్లు మనకి ఈ దావన్ అనేది అనమాట. ఇది అన్యస్వరం కూడా మనం ఉపయోగించాల్సిన అవసరం ఉందన్నమాట. ఆ దావన్ వచ్చినప్పుడు చెప్తాను. దాటు అంటే ఇదనమాట. ఇది తెలిసిందే మనకి, ఎలాగ అవరోహణలో దాటు వస్తున్నది కాబట్టి ఈ దావన్ అనేది అన్యస్వరము. ఫస్ట్ మనం ఏం చేయాలి, సాకే ముందు ప ప ప ప ప ని సా స ని స ని ని ప ప ప ప ప ప ప ని సా స ని స ని ని ప ప మ ప ప ప మ ప ని ని మ ప ప ప మ ప ని ని పని ప స ని ప మ మ పని ప స ని ప మ మ.
గ గ మ ప ద ప మ గ గ గ మ ప ద ప మ గ గ మ రి రి గ మ రి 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 గ మ గ గ రి స స రి గ మ గ గ రి స స ని ని సరి మ గ రి స స ని ని సరి మ గ రి స స. స స ప ప ప మ ప మ గ మ ప ని ప ని మ ప స స ప ప ప మ ప మ గ మ ప ని మ ప స ని స అనమాట. ఇక్కడ స ని స స స మ మ మ గ మ గ రి గ మ ప గ మ స స మ మ మ గ మ గ రి గ మ ప గ మ నిదని రి గ గ రి రి స స ని ని స స రి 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 గ గ రి రి స స ని ని స స రి రి పరి రి రి స స ని ని స స పరి రి రి స స ని ని స స. బీజం పాని స ని స సగరి స ని పాని స ని స సగరి స ని మాదా పద నిద నిద పమగ పద నిద నిద పమగ మారి నిస మారి నిస గరి స ప ని స ని స గరి స ప ని స ని స. ఒకటో చరణము ప ప ప ప ని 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 స స స ప ప ప ప ని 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 స స స. ఇంటర్లోడ్ గరి స ప ప ప ని ని రి స స స స స ప ప ప ని ని రి స స స స స. ఇంటర్లోడ్ స ని ద స ని the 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 ప the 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 ప the the ని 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 the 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 ప the the ని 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 ని. ఇంటర్లోడ్ రే సా ని రే సా ని ని స స ని ని the the ని ద ప ప ప ప ప ని స స ని ని the the ని ద ప ప ప ప ప. ఇక్కడ దావన్నానేశ్వరము ఇంటర్లోడ్ నీ ద ప నీ ద ప ప the the ప ప గ గ రి మ గ రి స స ప the the ప ప గ గ రి మ గ రి స స.
మళ్ళీ ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకు బంధము అనే పల్లవి మీకు ఇది స్వరాలు ఇచ్చాను కాబట్టి ఆ స్వరాల ప్రకారం దాన్ని మళ్ళీ సాధన చేస్తారు. ఇక్కడ బీజం 2 సదా మపద మపద మప సదా మపద మపద మప సదా మపద మపద మప సా స రి గరి సరి రి గ మ గరి మ మ పద ప మ. ఇక్కడ F G sharp C chord. సని ప మ గ మ ప ని ప సని ప మ గ మ ప ని ప అన్నమాట. తర్వాత రెండో చరణము మ ప ప మ గ రి స ని స స స మ ప ప మ గ రి స ని స స స ప మ గ మ గ రి స ప మ గ మ గ రి స మ ప ప మ గ రి స స ని స స మ మ మ మ ప ప మ గ రి స స ని స స మ మ మ ప మ గ మ ద ప మ గ మ గ the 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 ప ద ని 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 the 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 ప ద ని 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 స ని ని the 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 ని ద ప ప ప ని స ని ని the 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 ని ద ప ప ప ద ప మ ప the the ప మ ప the interlude అనమాట. మళ్ళీ ఈ బిట్ వాయించేంత రిపిటేషన్ ఉంటుంది. The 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 ప ద ని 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 the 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 ప ద ని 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 స ని ని the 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 ని ద ప ప ప ని స ని ని the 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 ని ద ప ప ప ప ప ద ప గ రి మ గ రి స స స ప ప ద ప గ రి మ గ రి స స స. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము ఎంతవరకు ఈ బంధము. తర్వాత బీజం 3 పాని స ని స ని స ని సరిగా పాని స ని స ని స ని సరిగా మారి ని రే స గ రే స ప ని స గ రే స ప ని స ప ప ప ని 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 స స స స స. మూడో చరణము. ప ప ప ని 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 స స స స స గ రే స స ప ప ప ప ని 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 రి స స స స స ప ప ప ప ని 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 రి స స స స. ఇంటర్లోడ్. స ని the the ప the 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 ప ద ని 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 ద ప the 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 ప ద ని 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 రే స ని రే స ని ని ద ని ద ని స స ని ని ద ని స స ని ని the the ని ద ప ప ప ప ప. ఆ కన్నీళ్లకు చితి మంటలారవు నిద నిస స ని ని the the ని ద ప ప ప ప ప. మళ్ళీ ఆ లైన్ వాయించి చూపిస్తాను. నిద ఇక్కడ చూసారా, నిద అనేప్పుడు దాటు, నిస స ని ని ద దని అనేటప్పుడు దావన్, దాటు దావన్ ఒకే లైన్లో ఉపయోగించడం జరిగిందనమాట. అది గమనించాలి. నిద నిస స ని ని ద దని ద ప ప ప ప ప ని ద ప ని ద ప ప మ మ ప ప గ ప మ మ ప ప ప గ గరి గ మ మ మ గ ప మ మ ప ప ప గ గరి గ మ మ మ గ గ మ మ గ గరి సరి గరి గ రి స గ మ మ గ గరి సరి గరి గ రి స స స ప ప ప మ ప మ గ మ ప ని మ ప స స మ మ మ గ మ గ రి గ మ ప గ మ ని రి గ గ రి రి స స ని ని స స రి రి పరి రి రి స స ని ని స స స స ప ప ప మ ప మ గ మ ప ని స. ఈ విధంగా ఈ అద్భుతమైన పాటను, ఎంతో మీకు ఇష్టమైన పాటను బాగా సాధన చేసి అందరూ బాగా నేర్చుకోండి. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మీ KAN Murthy, Murthy KAN YouTube channel.